ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणका कालभैरवप्रचोदयातु అరే హి ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్ని ధీమహే తన్నో మహాలక్ష్మి ప్రచోదయాతు అరి హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు శ్రావణ మాసంలో అందరికీ శుభాలను జయాలను ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా ఉద్యోగస్తులకు ఉద్యోగ లక్ష్మిగా వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో పన్నెండు సంవత్సరముల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ధనస్సు రాశి వారు వరలక్ష్మి వ్రత సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని ఎలాంటి రంగుల వస్త్రాల చేత ఎలాంటి పుష్పాల చేత అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణ కలిగి అర్ధాష్టమ శని అష్టమ బుధాదిత్య రాజయోగ దోషం తొలగించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి వీరికి తృతీయంలో రాహు సంచారం చేయడం వలన అన్నదమ్ముళ్ళు అక్కాచలలు పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు పై ఉద్యోగస్తులు సహ ఉద్యోగస్తులు కింది స్థాయి ఉద్యోగస్తులు అందరూ కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారని చెప్పి గమనించాలి ఎక్కడ తప్పులు చేస్తారా మిమ్మల్ని ఎక్కడ బాధ పెట్టాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు దయచేసి వారికి అలాంటి అవకాశం ఇవ్వద్దు మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన చిరునవ్వుతో కాలాన్ని నెట్టుకపోగలిగితే మీకన్నా అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించాలి అర్ధాష్టమ శని చెయ్యని పనులకు చేశావని అనని మాటలకు అన్నావని మీరు నిందలు పడే పరిస్థితి ఉంటుంది కానీ యంత్రాలతో ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండి తినాలి సప్తమంలో పన్నెండు సంవత్సరం తర్వాత శుక్ర భగవానుడు గురువుతో కలిసి ఉండడం వల్ల విదేశాలు పెట్టుబడులు ఆకర్షణ యోగదాయకం వివాహ ప్రయత్నం చేసేవారికి యోగదాయకం భార్యాభర్తల మధ్య అన్యూన్యత ప్రేమికుల మధ్య నమ్మకం ఉండడం వలన వారి జీవితం సువర్ణమయం బంగారాభరణాలు క్రయ విక్రయాలు బ్యాంకు లావాదేవీలతో యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి ఏడాది తర్వాత రవి భగవానుడు స్థానంలో కర్కాటక రాశిలో సంచారం చేయడం వలన అక్కడే బుధుడు ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగస్తులతో చాలా జాగ్రత్త సుమ లేక పై అధికారులతో కానీ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ యంత్రాలతో కానీ నీటితో కూడుకున్న వస్తువులతో కానీ చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి లేకపోతే ప్రమాదాలు పంచి ఉండడం మీరు పదే పదే వారికి మీరు సారి చెప్పే పరిస్థితి అధికంగా కూడా ఉంటుంది అదే కాకుండా ఎప్పుడు కూడా మిమ్మల్ని తొక్కేయాలని చెప్పి అనేక మంది ఎదురు చూస్తున్నారు దయచేసి వారికి అవకాశం ఇవ్వద్దు ఈ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి ముందున మౌనం ధ్యానం ఏకాగ్రత మొత్తమొత్తంగా భావించగలగాలి వక్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండవలన భార్యపైన భర్త భర్త పైన భార్య ప్రేమానురాగాలు అవసరం ఒకరిపైన వారికి అపనమ్మకాలకు దూరంగా ఉండగలగాలి రాజస్థానంలో కుజుడు సంచారం చేయడం వలన ఉద్యోగ ప్రయత్నము ప్రమోషను ట్రాన్స్ఫరు అనేక విషయాల్లో విజయము మీ సొంతం కాబోతుంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు మార్కెటింగ్ రంగంలో ఉండబడినవారు జర్నలిజంలో ఉండబడినవారు క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వాళ్ళు సినిమా రంగాలు ఛాయా చిత్రాలు స్వామి వారి సేవ చేసేటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి కాలం చెప్పి గమనించాలి ఈ వరలక్ష్మి వ్రత సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని పసుపు రంగు వస్త్రాలతో అలంకరించడం పసుపు రంగుతో కలిగినటువంటి కంకణాన్ని చేతి కట్టించుకోవడం అలాగే పసుపు కుంకుమతో కలిపినటువంటి అంటే బండారు అంటాం మనం వాటితో అర్చన చేయడం వలన అలాగనే చామంతులతో అమ్మవారికి అర్చన చేయడం బంగారు స్వరూపమైనటువంటి బంగారు ఉంగరాన్ని బంగారు ఆభరణాలు పెట్టి మీరు అర్చన చేయడం వలన ఆనందం ధనసరాశ్వర సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాలభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడిన అడ్డం తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి కలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుష్ంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినో సర్వం సర్వ మహాలక్ష్మీదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గండసిమల సింహలు అలానే బట్టను కూడా క్లే చేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి